నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సంక్రాంతి బరిలో అయితే 4 సినిమాలు అయితే రేస్లోకి వచ్చేసినాయి.
అవును,
అసలు ఏ సినిమా ఎలా ఆడుతుంది, ఎవరికి ఏ సినిమాకి ప్రజా ఆదరణ ఎక్కువ ఉంది సార్?
మీరు అన్నట్టు 4 సినిమాలు వచ్చేసిన ఈ రోజుతోటి అయిపోయింది. సో సంక్రాంతి రేసులో ఉన్నటువంటి 4వ సినిమా Naa Saami Ranga కూడా వచ్చేసింది. సో వెరీ ఫస్ట్ అన్నిటికంటే ముందుగా 11వ తేదీ ప్రీమియర్స్ ద్వారా hanuman సినిమా మన ముందుకు వచ్చింది. ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేసినటువంటి తేజ సజ్జా hanuman అతను హనుమంతు క్యారెక్టర్లో చేసినటువంటి ఆ సినిమా వచ్చింది. వచ్చి రావడంతో యునానిమస్గా బాగుంది అనే ఆ టాక్ తెచ్చేసుకుంది. సో 12వ తేదీ అర్ధరాత్రి 1 గంట నుంచి GunturKaaram షోస్ పడ్డాయి. సో అది వచ్చినప్పుడు దానికి మిక్స్డ్ టాక్, ఇంకా చెప్పాలంటే నెగిటివ్ టాక్ వచ్చింది బాగా. ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో ఆ కథ కానీ అట్లా లేదు. త్రివిక్రమ్ డైరెక్షను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు త్రివిక్రమ్ నుంచి ఇలాంటి సినిమా అని చెప్పేసి వచ్చింది, అది టాకు.
ఆ మార్కులు
తర్వాత నిన్న సైంధవ్ వచ్చింది వెంకటేష్. అది కంప్లీట్గా అంటే తండ్రి కూతుళ్ళ అనుబంధం చుట్టూ వచ్చినటువంటి సినిమా అయినప్పటికీ కూడా దానికి మించి ఒక డ్రగ్ కార్టెల్, డ్రగ్ మాఫియా, అలాగే ఒక మెడికల్ మాఫియా, అలాగే వెంకటేష్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి విపరీతమైన వైలెన్స్. సో దీంతో వచ్చేటప్పటికి అది కూడా ఇది సంక్రాంతి సినిమా కాదే అనే టాక్ తెచ్చుకుంది. సో ఈరోజు Naa Saami Ranga వచ్చింది. ఇది కదా సంక్రాంతి సినిమా, ఇలా కదా సంక్రాంతి సినిమా ఉండాలి, ఈ పండక్కి చూసే సినిమా ఇది కదా అని ఇది అనిపించింది. సో ఇలా 4 సినిమాలు వచ్చేసినాయి. సో ఇప్పుడు చూసుకుంటే hanuman ఏదైతే ఫస్ట్ దాని టాక్ వచ్చిందో దానికి తగ్గట్టుగానే దాని మొదట చాలా తక్కువ థియేటర్లు దొరికాయి. ఇప్పుడు ఆ తర్వాత GunturKaaram, సైంధవ్ వచ్చిన తర్వాత ఆ మూడింటి మీద hanuman బాగుంది అనే టాక్ వచ్చేసింది. జనాలు కూడా అలాగే చూస్తున్నారు. ఎక్కువ థియేటర్లు దానికి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో డిస్ట్రిబ్యూటర్లకు కానివ్వండి, థియేటర్ల వాళ్ళకి కానివ్వండి. సో ఇప్పుడు చూసుకుంటే 4 సినిమాలో చూసుకుంటే విన్నర్ hanuman, hanuman.
రైట్. అంటే చాలా తక్కువ బడ్జెట్లో విఎఫ్ఎక్స్ వర్క్ కానీ సీజీ కానీ చాలా బాగా ఉంది అని చెప్పేసి మంచి టాక్ వచ్చింది సార్. అంటే కొంతమంది కంపేర్ కూడా చేస్తున్నారు, పాత సినిమాలతోని కూడా కంపేర్ చేస్తున్నారు. సో ఆ లెవెల్కి ఇది రీచ్ అయిందని అనుకోవాలి కదా సార్ మనం.
నేను కూడా చాలా తక్కువ, ఎందుకంటే అది ప్రపంచవ్యాప్తంగా 27 కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ జరిగింది, దాని వాల్యూ అది. సో కాబట్టి నేను కూడా ఒక 25 కోట్లతో ఆ సినిమా తీసి ఉంటారు అనుకున్నాను. కానీ సినిమాటోగ్రాఫరు చెప్పిన దాన్ని బట్టి దాశరథి శివేంద్ర అది 55 కోట్ల పైనే అయింది దానికి. సో దానికి తగ్గట్టుగానే అంటే దాని నిర్మాణ విలువలు ఆ గ్రాఫిక్స్ వర్క్ కానివ్వండి, కనిపించే ఆ లుక్ కానివ్వండి, చాలా రిచ్ లుక్తోనే కనిపించింది ఆ సినిమా. దానికి తగ్గట్టుగా దానికి కథాబలం, అట్లాగే ప్రశాంత్ వర్మ టేకింగ్, దాన్ని తీసిన విధానం, ఆ సన్నివేశాన్ని అతను కల్పించిన విధానం, సృష్టించిన విధానం, అలాగే తేజ సజ్జ ఆ hanuman క్యారెక్టర్, హనుమంతుడి క్యారెక్టర్ ఇమిడిపోయిన విధానం, అక్కగా వరలక్ష్మి శరత్ కుమార్ ప్రజలను ఆకట్టుకున్న విధానం, అలాగే హీరోయిన్ అమృత అయ్యర్ ఒక క్యూట్గా, ఎక్కడ అంటే గ్లామరస్ అంటే మనం ఏమనుకుంటాము, పొట్టి పొట్టి దుస్తులు వేసుకుంటే గ్లామర్ అంటుంటాం, కానీ ఆ అమ్మాయి చక్కగా మన తెలుగింటి ఆడపడుచులాగా అమ్మాయి ఆ వేషధారణలో చాలా బ్యూటిఫుల్గా కనిపించి స్క్రీన్కి ఒక అందాన్ని తీసుకొచ్చింది. అట్లాగే విలన్ వినయ్ రాయ్, సో తను కూడా నిజంగానే ఒక విలన్ అంటే ఎంత క్రూరంగా ఉంటాడో అలాగే ఆ క్యారెక్టర్ని పండించాడు. అట్లా హీరోకి విలన్కి మధ్య ఉన్నటువంటి ఆ కాన్ఫ్లిక్ట్ కూడా, అలాగే హనుమంతుడు ఎలిమెంట్ కూడా, హనుమంతుడి శక్తి సామర్థ్యాలు, అలాంటి శక్తి ఒక మామూలు మనిషికి వస్తే ఎలా ఉంటుంది, ఆ పాత్రని హనుమంతు పాత్రని తీర్చిదిద్దడం, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నాయి. అందుగురించే అంటే ఆ నాణ్యత ప్రమాణాల్లో అది ఉంది కాబట్టి జనం దాన్ని అంతగా ఆదరిస్తున్నారు. సో కాబట్టి అదే విన్నర్గా నిలిచింది. సో దాని తర్వాత Naa Saami Ranga, అది కూడా సంక్రాంతికి తగ్గట్టుగా ఒక అందరూ కలిసి హ్యాపీగా ఒక ఫ్యామిలీ సంక్రాంతి పండగ కూడా ఆ సినిమాలో ఉంది కాబట్టి ఆ సంబరం అంతా దాంట్లో ఉంది. సో ఆ సంక్రాంతి సంబరం, సంక్రాంతి పంద్యాలు, సంక్రాంతి రేసు అంటే కోడి పందాలని కాదు.
కోడి పందాలు.
సో ఆ సందడి ఏదైతే ఉంటుందో ఆ సందడి ఆ సినిమాలో కనిపిస్తుంది మనకి. అట్లాగే అది స్టార్ కాస్టింగ్ కానివ్వండి, అంతా చాలా చక్కగా అందులో ఇమిడి ఉంది. సో ఆ రకంగా అయితే సెకండ్ ప్లేస్ అది. so second runner అంటే విన్నరు hanuman అయితే, రన్నర్ అప్ Naa Saami Ranga అయితే, థర్డ్ ప్లేస్లో GunturKaaram అనుకోవాలి.
First Hanuman, second
ఫోర్త్ ప్లేస్కి వచ్చేసి లాస్ట్ ప్లేస్ వచ్చేసి సైంధవ్. సో నేను ఇందాకే చెప్పినట్టు సైంధవ్ అనేది యాక్చువల్గా ఈ సీజన్ సినిమా కాదు. సో అది వేరే, ఒకవేళ ఏదైనా వేసవిలో వచ్చినట్లయితే ఇంకొక రకంగా ఉండి ఉండొచ్చు. బట్ ఈ నాలుగు సినిమాల పోటీలో నిలబడే సినిమా కాదు, పైగా సంక్రాంతికి తగ్గ సినిమా కాదు అది.
అంటే mahesh babu gunturkaaram ఎందువల్ల అసలు ఆ బరిలో నిల్చోలేకపోయింది అనుకుంటున్నారు సార్ మీరు?
అంటే ప్రేక్షకు కావాల్సింది ఒక ఎమోషన్ ఉండాలి, సినిమా కథలో ఒక ఎమోషన్ ఉండాలి. ఆ సినిమాలో ఒక తల్లి అనే అమ్మ అనే ఒక ఎమోషన్ ఉంది, కానీ ఆ ఎమోషన్ని స్క్రీన్ మీద ఇంపాక్ట్ఫుల్గా తీసుకురావడంలో త్రివిక్రమ్ ఫెయిల్ అయిపోయాడు. సో ఆ గురూజీ ఈ విషయంలో తడబడ్డాడు అనమాట. అమ్మ అనే ఆ ఎమోషన్ని స్క్రీన్ మీద ఇంపాక్ట్ఫుల్గా అంటే ప్రభావవంతంగా తీసుకురావటంలో, తల్లి ఆ కొడుకుకి మధ్య ఉన్నటువంటి బంధాన్ని చివరిలో ఏదో క్లైమాక్స్లో చెప్పే ప్రయత్నం చేశాడు, కానీ అప్పటికి బాగా లేట్ అయిపోయింది అది. సో అందువల్ల ఆ క్లైమాక్స్ ఎంత చెప్పినా కానీ ఆ అనుబంధం గురించి అది వృధా ప్రయాస అయిపోయింది.
రైట్.
సో కేవలం మహేష్ బాబు భుజాల మీద నడిచే సినిమా అది. కథలో ఎంతో కొంత బలం లేకపోతే మహేష్ బాబు కానీ ఆయన క్యారెక్టర్ చేయగలిగింది ఏమీ లేదు. సో ఆ మాత్రమైనా ఇప్పుడు కలెక్షన్స్ వస్తున్నాయంటే, జనాలు వస్తున్నారంటే కేవలం మహేష్ బాబు కోసమే వస్తున్నారు, ఆయన పర్ఫార్మెన్స్ కోసం చూడటం కోసమే వస్తున్నారు.
అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ అండ్ డైరెక్టర్ అంటే అందరు కూడా ఫస్ట్ హీరో కన్నా ఒక లేడీ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు, పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ ఉంటుంది, అది ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అందరు ఆ క్యారెక్టర్ కోసం కూడా థియేటర్స్కి వస్తూ ఉంటారు. కానీ ఈ సినిమాలో ఆ మార్క్ కనిపించలేదని చెప్పి కొంతమంది అంటున్నారు, అందులో వాస్తవం ఉందండి?
అవును, రమ్యకృష్ణ క్యారెక్టర్ని ఆయన అందులో చాలా తప్పులు దొరిలాయి. ఆ క్యారెక్టర్ని మలచటంలో మొదటి నుంచి కూడా ఒక కుటుంబాన్ని, తన కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు కుటుంబం మొత్తాన్ని వదిలేసేసి తను వెళ్ళిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకోవటం అనే పాయింట్ కానివ్వండి, అదంతా కూడా ప్రేక్షకులకి ఎక్కలేదు అది. సో ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా కానీ అది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. సో ఇది అలాగే హీరో క్యారెక్టర్ కూడా, సో తను ఆ క్యారెక్టర్ మాత్రం డిజైన్ చేసుకున్నాడు, కానీ తల్లితో అతనికి ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని ఎస్టాబ్లిష్ చేయటంలో సరిగా దర్శకుడు ఆ కథను మలచడంలో కానీ సన్నివేశాలు తీయటంలో కానీ చూపించలేకపోయాడు, అంత బాగా చూపించలేకపోయాడు. అది దానివల్లే GunturKaaram కనెక్ట్ కాలేకపోతూ ఉంది. అంటే సహానుభూతి చెందాలి ప్రేక్షకుడు హీరో క్యారెక్టర్ తోటి. ఏదో ఒక క్యారెక్టర్ ఇక్కడ ఇది మన క్యారెక్టర్ లాగే ఉంది మనమే అన్నట్టుగా దాన్ని కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా జనాలు వచ్చేస్తారు. సో తను ఎంత బాగా చేసినా మహేష్ బాబు ఇప్పటిదాకా తను చేసిన క్యారెక్టర్తో పోల్చుకుంటే చాలా భిన్నమైన క్యారెక్టరు, చాలా మాసీగా చేశాడు. బట్ ప్రేక్షకులతోటి సహానుభూతి చెందేటటువంటి పాత్ర కాదు అది. సో అందువల్లే అతను ఆ ప్రేక్షకులకి దూరం అయ్యాడని చెప్పాలి.
సైంధవ్ మీరు అన్నారు ఈ బరిలో, ఇది ఈ సంక్రాంతి బరిలో ఉండే సినిమా కాదని, కానీ దీని డైరెక్టర్ ఇంతకుముందు మనం చూస్తున్నట్టే రెండు అంటే ఆయన సినిమా పేర్లు హిట్టే, ఆయన అందుకున్నవి కూడా హిట్లే అనమాట.
అవును అవును.
సో ఎక్కడ దొర్లారని అనుకోవచ్చు సార్?
శైలేష్ కొలను మీరు అన్నట్టు ఇంతకుముందు హిట్ అనే ఒక క్రైమ్ థ్రిల్లర్స్ తీశాడు, హిట్ హిట్ 2. సో అందులో అతను స్క్రీన్ ప్లే చాలా బలంగా కనిపించింది. సో అతను ఒక క్రైమ్ని చూపించిన విధానం, ఆ క్రైమ్ని ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ దాన్ని కనిపెట్టి మర్డర్ మిస్టర్ని కనిపెట్టి తీసే విధానం ఏదైతే ఉందో అది చాలా బాగా ఆకర్షణీయంగా తీశాడు. అంటే చూడటానికి బాగుంది ఇది. అంటే ఆ డ్రైవ్ కూడా చాలా బాగుంటుంది అనమాట, స్క్రీన్ ప్లే డ్రైవ్ కూడా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఎక్కువ ఆ స్క్రీన్ ప్లేనే మైనస్ అయిపోయింది. అంటే ఎక్కువ వైలెన్స్కి ఎక్కువ స్కోప్ ఇచ్చాడు. సో దాంతో ఏంటంటే ఎంత వైలెన్స్ స్కోప్ ఎక్కువ ఉన్నా కానీ దానికి తగ్గటువంటి సన్నివేశాలు ఉండాలి. ఆ లీడ్ సన్నివేశాలు, ఆ వైలెన్స్కి ముందు వచ్చే లీడ్ సన్నివేశాలన్నీ కూడా బాగా కనెక్ట్ కావాలా. ఆ పెయిన్ అనేది ఆ పాత్ర పడే, ప్రధాన పాత్ర పడే పెయిన్ ప్రేక్షకులతోటి సహానుభూతి కలిగించాలి వాళ్ళతోటి. ఆ విషయంలో సైంధవ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో వెంకటేష్ చేశాడో అది ఫెయిల్ అయిపోయింది. సో అక్కడ కూడా నిజానికి చాలా మంచి తండ్రి, ఒక పాప స్పైనల్ మస్కులార్ రెట్రోఫీ అని చెప్పేసి ఒక జెనెటికల్ డిజార్డర్తో బాధపడే ఒక పాప కూతురు కోసం ఒక తండ్రి పడే ఆ ఆవేదన. సో తనలాగా ఇంకా తనొక్కడే కాదు, అలాంటి బాధితులు ఇంకా వందల మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఉండే తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ కోసం నేను చేయాలి అని తను ఏదైతే అది ఒక్కొక్క ఇంజక్షన్ 17 కోట్ల రూపాయలు, అది వేస్తే తప్ప వాళ్ళు బతకరు, లేదా ఏదో ఒక క్షణంలో వాళ్ళు ఊపిరి ఆగిపోయి చనిపోతారు ఆక్సిజన్ అందక.
అబ్బా!
సో దానికోసం అతను ఆ పడే ఏదైతే ఆ పెయిన్ ఉంటుందో దాన్ని వైలెన్స్ డామినేట్ చేసేసింది. సో దానివల్ల కూడా అది కనెక్ట్ కాలేకపోయింది. ఎంతసేపు ఆ గన్సు లేదంటే ఆ కత్తులతోటి కాల్చడము లేకపోతే పొడిచి చంపటము, ఇది ఆ డ్రగ్ మాఫియా ఆ నేపథ్యం అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు, ఇప్పుడు ఈ సీజన్ కరెక్ట్ కాదు. సో అది ఆ విలన్ని చాలా క్రూరంగా చూపిస్తారు, అది కూడా అది జనాలకు ఎక్కువగా పట్టలేదన్నమాట అది.
చెప్పేదాని ప్రకారం అయితే ఈ సంక్రాంతిలో సూపర్గా అంటే ప్రేక్షకులు ఎక్కువ వెళ్ళేది థియేటర్స్ కంటే hanuman కి ఇంకా Naa Saami Ranga కి.
ఎస్, ఆ రెండింటికి.
రైట్. ఇంకా ఒకవేళ టికెట్స్ దొరకకపోతే GunturKaaram అంటారు.
ఆ GunturKaaram అంటే ఆ మహేష్ బాబు కోసం వచ్చేవాళ్ళు ఉంటారు, ఎటుతిరిగి ఉంటారు. సో ఆ పండక్కి ఎంతో కొంత అది కూడా రాబట్టగలుగుతుంది. బట్ అది 132 కోట్ల వ్యాపారం చేసుకున్న సినిమా. సో ఆ రేంజ్లో మాత్రం కాదు కానీ బట్ కొంతవరకు మరీ ఆ నష్టాన్ని కొంతవరకు, మరి ఎక్కువ నష్టాలు రాకుండా డిస్ట్రిబ్యూటర్కి కొంతవరకు మహేష్ యొక్క పర్ఫార్మెన్సు, అతని యొక్క కరిష్మా రాబట్టగలుగుతుంది. సైంధవ్ వచ్చేటప్పటికి అది కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టి తీసిన సినిమా మనకు కనిపిస్తూ ఉంటుంది, చాలా ఎక్కువే ఖర్చు పెట్టారు. బట్ అది మాత్రం చాలా ప్రొడ్యూసర్కి కానివ్వండి, అట్లాగే డిస్ట్రిబ్యూటర్స్ కానీ నష్టాన్ని కలిగించే సినిమాగా సైంధవ్ని చెప్పుకోవాలి.
Right sir, right. Thank you so much sir.